Hello sir, గుంటూరు జిల్లా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అమరావతి లాంటి ప్రపంచ ప్రసిద్ధ నగరాన్ని డెవలప్ చేయాలని చెప్పి భావించి 33,000 ఎకరాలు సమీకరించి రైతుల దగ్గర నుంచి అద్భుతమైన నగర సృష్టికి ఆయన మనోపలకం మీద ప్రతిష్ఠించాలనుకున్న అమరావతిని ఈ గవర్నమెంట్ వచ్చి జగన్మోహన్ రెడ్డి తప్పుడు మాటలు చెప్పి అమరావతి రాజధాని అని చెప్పి అధికారంలోకి వచ్చి అమరావతి రాజధానిని సర్వనాశనం చేసి ఎందుకు పనికిరాని విధంగా ఆయన చెత్త పరిపాలనలో విధ్వంసాలను చేసి అక్కడ అంటే ప్రజావేదిక దగ్గర నుంచి కూల్చివేత దగ్గర నుంచి విధ్వంసాలను చేసి ఆ గుంటూరు జిల్లాని ఎందుకు పనికిరాని నగరం కింద చూపిస్తూ రాజధానిలో ఒక్క ఇటుక కూడా ఆంధ్రాలో 3 రాజధానుల పేరు మీద ఒక్క ఇటుక కూడా పేర్చకుండా చేసి ప్రజల్ని మభ్యపెట్టి 5 సంవత్సరాల కాలం గడిపేసిన జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారం కావాలని అడుగుతున్నాడు, మళ్ళీ అధికారం ఇవ్వండి అని అడుగుతున్నాడు, ప్రజల్ని మరొక్క ఛాన్స్ అని అడుగుతున్నారు.
నమస్తే అండి.
ఏం చెప్తారు దీని గురించి?
అమరావతి రాజధానిని పూర్తి చేసుకొని రాష్ట్రానికే కాదు ప్రపంచానికే ఆదర్శంగా నిలుద్దాం. ప్రపంచ ప్రసిద్ధి కంపెనీలు మన జిల్లాలో పెట్టే విధంగా, అదేవిధంగా వరల్డ్ క్లాస్ టెక్నాలజీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన జిల్లాలో డెవలప్ అయ్యే విధంగా మనందరం మన ఓటుతో కృషి చేద్దాం. మన ఓటు తెలుగుదేశంకి పడితే ఆటోమేటిక్గా మన జిల్లా అభివృద్ధి చెందుతుంది. అది గుర్తుపెట్టుకొని రేపు జరగనున్న సార్వత్రిక ఎన్నికలు మే 13వ తేదీ గుంటూరు జిల్లా ప్రజలందరూ కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా కూటమికి ఓటేద్దాం, మన జిల్లాను అభివృద్ధి చేసుకున్నాం. ఆలోచించండి.